నగరం విష జ్వరాల బారిన పడింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా రోగాలతో మూలుగుతోంది. ఏ ఇంట్లో చూసినా ఒకరు లేదా ఇద్దరు మంచాన పడుతున్నారు. ముఖ్యంగా డెంగ్యూ ఫీవర్తో గాంధీ, ఉస్మానియా fever hospitals కు పేషెంట్స్ క్యూ కడుతున్నారు.
డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి విష జ్వరాలతో నగరం పడకేసింది. నగరంలో సీజనల్ ఫీవర్స్ బెల్ మోగింది. వర్షాకాలం కావడంతో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. ఏ ఇంట్లో చూసినా ఇద్దరు కంటే ఎక్కువ మంది జలుబు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నట్టు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా డెంగ్యూ బాధితులతో fever hospital, గాంధీ, ఉస్మానియా దవాఖానాలు కిక్కిరిసిపోతున్నాయి. రోజుకి పదుల సంఖ్యలో డెంగ్యూ కేసులు నమోదవుతున్నట్టు వైద్యాధికారులు చెబుతున్నారు. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లక్షణాలతోనే అధికంగా హాస్పిటల్కి క్యూ కడుతున్నారు. రోగాల బారిన పడి హాస్పిటల్కు వస్తే ఇక్కడ జనాలకు సరిపడా వసతులు లేక అవస్థలు పడుతున్నామని పేషెంట్లు వాపోతున్నారు. అడుగు కూడా వేయలేని స్థితిలో మోకాళ్ల నొప్పులుంటే ఓపీ కోసం గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సి వస్తోందని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఓపీ వచ్చేసరికే సగం రోజు అయిపోతుందని వాపోతున్నారు.
ఇన్ని రోజులు స్ట్రైక్ అది ఇది అన్నారు, బంద్ ఉండే దవాఖానా. మళ్ళీ పోయి వచ్చి వస్తా తిరుగుతా పోతున్నాం చేస్తున్నాం. నాకు జ్వరం వస్తుంది, తలనొప్పి, సర్ది, జ్వరము అది ఇది ఉంది అనమాట, అంతే.
ఒక రెండు కౌంటర్లన్నా పెట్టాలి. లోపల వచ్చిన వాళ్ళు లోపలనే, బయట వచ్చిన వాళ్ళు బయటకే. ఫీవర్ గురించే వచ్చినాము. ఈ లైన్ చూసి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చాలా పబ్లిక్, హెవీ పబ్లిక్ చూడండి, మొత్తం ఏం లేదు, లైన్లోనే నిలబడ్డాం. ఇక్కడ లైన్ రానికనే 12 అవుతుంది.
రోగం తగ్గించుకుందామని ఫీవర్ ఆసుపత్రికి వస్తే లేని రోగాలు వచ్చేలా hospital దుస్థితి ఉందని పలువురు పేషెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 20 ఏళ్ల కిందటి ఫీవర్ ఆసుపత్రిలో ఎలాంటి వ్యవస్థ ఉందో ఇప్పటికీ అదే వ్యవస్థ కొనసాగుతోందని, అప్పటి రోగుల సంఖ్యకు ఇప్పటి రోగుల సంఖ్యకు తేడా చాలా పెరిగిందని, కానీ ఆసుపత్రి నిర్వహణలో మాత్రం ఎలాంటి తేడా లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఫీవర్ హాస్పిటల్కి వచ్చినాము కోటి దగ్గరలో. ఈ మాకు వచ్చేసి పబ్లిక్ మాత్రం విపరీతంగా ఉన్నారండి. ఈ సీజన్ కదా, సీజన్లో కనీసం మరి గవర్నమెంట్ పట్టించుకొని కొంచెం మెయింటెనెన్స్ అన్నది చూసుకోవాలి. అలాంటిది అయితే ఏం లేదు. ఇదివరకు ఈ 20 ఏళ్ళ నుంచి ఏ రకమైన పరిస్థితి ఉందో ఇవాళ కూడా అదే పరిస్థితి ఉంది. ఎన్ని గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ ఫలితం అయితే ఏం కనపడలేదు. ఏదైనా సాధారణ వ్యక్తులు ఒక ఆటోల మీద నడుచుకుంటూ, సైకిళ్ళ మీద, బైకుల మీద నార్మల్ పీపుల్సే వస్తున్నారు ఎవరైనా కానీ. ఇప్పుడు బలిసిన డబ్బున్న వాళ్ళు అన్ని రకాలుగా, కొంచెం అన్ని రకాలుగా డబ్బున్న వాళ్ళు మాత్రం ఎక్కడైనా ప్రైవేట్ hospital చూపించుకోగలుగుతారు. గవర్నమెంట్ hospital ఇది కొంచెం హైదరాబాద్లో అంటే బయట ఎక్కడ చూపించుకోవాలన్నా కూడా పెద్ద ఎత్తున ఖర్చు అయింది కాబట్టి భయపడి అందరూ కూడా ఇటువంటి హాస్పిటల్కి వస్తున్నారు. ఇప్పుడు అసలే సీజన్ డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ మాత్రం ఏం మాత్రం మార్పులు చేర్పులు చేయట్లేదు. ఎప్పుడు ఇదే పరిస్థితి అయితే మరి పేదవారి పరిస్థితి ఏంది? గవర్నమెంట్లు మారినాయి, మార్పు వచ్చింది. మార్పు వచ్చినప్పుడు ఈ వైద్యం విద్యే కదా, ఈ రెండే కావాలి కదా. ఈ రెండిట్లలో మరి వైద్యం కీలక పాత్ర కదా. దీనికోసమైనా కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని హైదరాబాద్ ఇంత పెద్ద సిటీలో పేదవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం కొంచెం చర్యలు తీసుకొని ఇటువంటి హాస్పిటల్ని డెవలప్ చేసి కొంత ఫండ్స్ దీనికి కేటాయించి మంచి జరగాలి, పేదవాళ్ళకి మంచి జరగాలి. కాబట్టి అల్టిమేట్గా దీనికోసం జర గవర్నమెంట్లు పట్టించుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి.
నమోదవుతున్న కేసుల్లో ఎక్కువగా వైరల్ కేసులే అయినప్పటికీ రోజు రోజుకు దీని బారిన పడిన వారి సంఖ్య పెరుగుతోంది. దీని తర్వాత డెంగ్యూ బారిన పడిన వారి సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంది. అధికారుల లెక్కల ప్రకారం గడిచిన 8 నెలల్లో 1100కు పైగా డెంగ్యూ కేసులు నమోదైనట్టు వైద్యాధికారులు చెబుతున్నారు. 400కు పైగా బస్తీలు, కాలనీలు డెంగ్యూ హాట్స్పాట్లుగా గుర్తించారు. వర్షాకాలంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని, లేదంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి విష జ్వరాలు వ్యాపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. చికెన్ గునియా వంటి వైరల్ ఫీవర్స్ వస్తాయని ఇంటి చుట్టూ చెత్త, నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు చెబుతున్నారు. కాచి చల్లార్చిన నీటిని తాగాలని వైద్యులు సూచిస్తున్నారు.
మామూలుగా ఫీవర్ కేసులు డైలీ మాకు ఓపీ 600 నుంచి 700 దాకా వస్తుంది. నిన్నైతే 900 దాకా దాటింది, 920 దాకా వస్తున్నారు. ఎక్కువ శాతం viral fevers, 90% viral fevers. రొటీన్గా పారాసిటమాల్, సింపుల్గా పారాసిటమాల్ ఇచ్చేస్తే వెళ్ళిపోతున్నారు, తగ్గిపోతున్నాయి. మరీ fever more than 3 to 5 days, 7 days అట్లా ఉంటే వాళ్ళకి ఎంపీ, వైడాలు, డెంగ్యూ అవి చేస్తున్నాము. ఆ డెంగ్యూ చేసినా కానీ 1-2 కంటే పాజిటివ్లు ఎక్కువ ఏం రావట్లేదు. చాలా వరకు సిమ్టమాటిక్గానే యాంటీబయాటిక్, పారాసిటమాల్తో తగ్గిపోతుంది. మెయిన్ ఏంటంటే డెంగ్యూ రాకుండా చూసుకోవాలి. డెంగ్యూ ఆ దోమలు, పగటిపూట దోమలు అవి ఉంటాయి కాబట్టి వాటి బారిన పడకుండా మనం జాగ్రత్త పడాలి.
జ్వరంతో వచ్చే అన్ని కేసులు డెంగ్యూ జ్వరం కేసులు కాకపోవచ్చని, ఎక్కువ శాతం సాధారణ జ్వరాలు ఉంటాయని డాక్టర్లు చెబుతున్నారు. వచ్చాక జాగ్రత్తలు తీసుకోవడం కంటే రాకముందే దోమల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు.
మహానగరాన్ని వ్యాధులు వెంటాడుతున్నాయి. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా పేషెంట్స్తో గాంధీ, ఉస్మానియా fever hospitals కిటకిటలాడుతున్నాయి. అధికారుల లెక్కల ప్రకారం గడిచిన 8 నెలల్లో 1100కు పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. 400కు పైగా బస్తీలు, కాలనీలు డెంగ్యూ హాట్స్పాట్లుగా గుర్తించారు. ఇది వర్షాకాలం కాబట్టి ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేదంటే దోమల బారిన పడి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో ప్రియాంక, hmtv.